దుర్మార్గపు చర్య నిజంగా ఉండదు. నిజంగా chandrababu నాయుడు నిజంగా ఏమనుకుంటున్నాడో అర్థం కాదు. కానీ ఆయన నిజంగా పల్లెల్లోకి వచ్చి ఇక్కడ పరిస్థితులు ఆయనకు గనక తెలిస్తే, ఇక్కడ ప్రజల బాధలు, అవ్వాతాతల బాధలు ఆయనకు గనక తెలిస్తే బుద్ధుండే ఏ ఏ ఒక్కడిలా చేయడు. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో టంచనుగా ప్రతి నెల ఒకటో తారీఖున వాలంటీర్ ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చే ఆనవాయితీ ఉంది. ఈ chandrababu నాయుడు పుణ్యమా అని ఈయన ఎన్నికల కమిషన్కు పిటిషన్ పెట్టి వాలంటీర్లను విధుల నుంచి మరి తాత్కాలికంగా పక్కన పెట్టడము, అదేవిధంగా వారి ఫోన్లు, వారి యాప్లన్నీ కూడా మరి సరెండర్ చేయమని ఎన్నికల కమిషన్ ఆదేశించడము, నిజంగా chandrababu నాయుడుకు అవ్వాతాతల శాపం తప్పకుండా తగులుతుంది. ఎందుకంటే chandrababu నాయుడు పుణ్యమా అని ఈ నెల ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అవ్వాతాతలకి ఇంటి దగ్గరికి రాదు పెన్షన్, వాలంటీర్లు ఉండరు కాబట్టి మళ్ళా వాళ్ళు పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి పాపం. కేవలం ఈ ఎన్నికల కోడ్ సమయంలో chandrababu నాయుడు గారు నిజంగా ఏందో చేయాలా అనుకున్నాడు. ఆయన జగనన్నని ఇబ్బంది పెట్టాలనుకునే దీంట్లో ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, అవ్వాతాతల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. నిజంగా ఆయనకు మరి బుర్ర ఇక్కడుందో ఇంకా ఏడన్నా కిందికి జారిపోయిందో నాకైతే అర్థం కాలేదు. కేవలం ఆయన చేసిన ఒక్క ఒక్క తప్పుడు పని వల్ల తప్పుడు పని అవ్వాతాతలు సఫర్ అవుతారు. ఏప్రిల్ మాసం సఫర్ కావాలా, మే మాసం సఫర్ కావాలా అవ్వాతాతలు పెన్షన్ల కోసం ఆయన చేసిన ఒక్క తప్పుడు పని వల్ల. కాబట్టి దేవుడు ఇకపైనైనా chandrababu నాయుడు గారికి మంచి బుద్ధి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.